సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి 30న గొప్ప ప్రారంభం.
నమస్తే Suman TV. ప్రస్తుతం మనం పిఠాపురం నియోజకవర్గం దగ్గర ఉన్నటువంటి గొల్లప్రోలు దగ్గర ఉన్నాము. ఇక్కడ రావడానికి మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే పిఠాపురానికి సంబంధించి Janasena అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో కొణిదెల Pawan Kalyan గారు 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని చెప్పి ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. దీనిలో భాగంగా ఆయన వారాహి యాత్రను పిఠాపురం నియోజకవర్గం నుంచే 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పిఠాపురం నియోజకవర్గం నుంచే ప్రారంభించబోతున్నారు. అది రేపటి నుంచే పిఠాపురం నియోజకవర్గంలో ప్రారంభించబోతున్నారు. ఇక్కడ Pawan Kalyan గారు రేపు మధ్యాహ్నం 12 గంటలకి గొల్లప్రోలు దగ్గర ఉన్నటువంటి హెలిప్యాడ్లో ఆయన మధ్యాహ్నం 12 గంటలకి ఇక్కడ దిగబోతున్నారు. ఇక్కడి నుంచి ఆయన కార్యక్రమాలన్నీ కూడా మొదలు పెట్టడానికి రేపటి నుంచే శ్రీకారం చుట్టారు. 12 గంటలకి ఇక్కడ హెలిప్యాడ్లో దిగి ఇక్కడ నుంచి గొల్లప్రోలు నుంచి బయలుదేరి పిఠాపురం పురుహూతిక అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ వారాహి యాత్రకు సంబంధించి పురుహూతిక అమ్మవారి దగ్గర పూజలు నిర్వహించి అక్కడి నుంచి ఆయన కార్యాచరణ ప్రకటిస్తారు. పొన్నాడలో ఉన్నటువంటి బషీర్ బీబీ ఔలియా దేవాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన పూజలు నిర్వహిస్తారు. అదేవిధంగా క్రైస్తవ మత పెద్దలు, అదేవిధంగా హిందూ మత పెద్దలు వీళ్ళందరితోనూ కూడా ఆయన చర్చలు జరిపి పూజలు నిర్వహించుకుని ప్రార్థనలు నిర్వహించుకుని ఆయన కార్యాచరణ ప్రకటిస్తారు. అది జరిగిన తర్వాత సాయంత్రం 4 గంటల నుంచి గొల్లప్రోలు మండలంలో ఉన్నటువంటి చేబ్రోలు గ్రామంలో ఆయన రామాలయం దగ్గర ఉన్నటువంటి ప్రాంతంలో సాయంత్రం 4 దాటిన తర్వాత నుంచి కూడా వారాహి యాత్రకు సంబంధించి ఆయన ప్రచార కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నారు. 4 దాటిన తర్వాత ఆయన ప్రచార సభ అనేది గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామం నుంచే మొదలు పెడుతున్నారు. దీనిలో భాగంగా భారీ ఎత్తున Janasena నాయకులు, Janasena కార్యకర్తలు, తెలుగుదేశం బీజేపీ నాయకులు, తెలుగుదేశం బీజేపీ కార్యకర్తలు కూడా భారీ ఎత్తున అక్కడ గుమిగూడి Pawan Kalyan గారికి మద్దతుగా ఆయనకి స్పందన తెలియజేయడానికి రేపు భారీ ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఇక్కడ Pawan Kalyan గారు సంబంధించి రేపు దిగబోయే హెలీప్యాడ్ ఇక్కడే రేపు మధ్యాహ్నం 12 1 గంట మధ్య ప్రాంతంలో Pawan Kalyan గారు ఇక్కడ హెలీప్యాడ్లో ఆయన ఇక్కడ దిగబోతున్నారు. ఇక్కడ నుంచి Pawan Kalyan గారు ఇక్కడే హెలీప్యాడ్లో దిగి ఇక్కడ నుంచే ఆయన కార్యక్రమాలు మొదలుపెట్టి ఇక్కడి నుంచి బయలుదేరి ఈ హెలీప్యాడ్ దగ్గర ఇక్కడ నుంచి దిగి ఇక్కడ నుంచి కారులో ఆయన పిఠాపురం పురుహూతిక అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడికి సంబంధించి వారాహి యాత్రకు సంబంధించి వారాహి వాహనానికి పూజలు నిర్వహిస్తారు. పురుహూతిక అమ్మవారు ఏదైతే మన అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా ఉన్నదో ఇక్కడ పిఠాపురానికి సంబంధించి పురుహూతిక అమ్మవారి దగ్గర ఆయన వారాహి వాహనానికి పూజలు నిర్వహించి అక్కడి నుంచి ఆయన ప్రచార సభను, ప్రచార కార్యక్రమాలను ప్రారంభించడానికి శ్రీకారం చుట్టబోతున్నారు. దీనిలో భాగంగానే ఇక్కడ మనం Pawan Kalyan గారు రేపు దిగబోయే ప్రచారానికి సంబంధించి ఇక్కడ హెలీప్యాడ్ దగ్గర రావడం జరిగింది. హెలీప్యాడ్ని మనం ఇక్కడ చూసినట్లయితే కనుక ఇక్కడే మనం Pawan Kalyan గారు రేపు హెలీప్యాడ్ ఇక్కడ లాంచ్ అవబోతుంది. ఇక్కడే ఆయన హెలీప్యాడ్లో దిగి ఇక్కడి నుంచి ఆయన కార్యక్రమాలకి మొదలు పెట్టడానికి ఇక్కడి నుంచి పిఠాపురం బయలుదేరి ఇక్కడి నుంచి కార్యక్రమాలు ఆయన మొదలు పెట్టబోతున్నారు. కెమెరామెన్ వెంకటేష్తో శ్రీనివాస్.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.